వనపర్తి జిల్లా అర్జన్వాడకు చెందిన గోర్ల కృష్ణయ్య, సంతోషమ్మల కుమార్తె సుమశ్రీ డిఎస్పిగా ఎంపిక పడడం పట్ల వనపర్తి జిల్లా ఎంఈఎఫ్ కమిటీ ఆధ్వర్యంలో నాయకులు ఘనంగా సన్మానించారు. ఎంఈఎఫ్ జాతీయ ఉపాధ్యక్షులు గద్వాల కృష్ణ మాట్లాడుతూ ఎల్లవేళలా సహాయ సహకారాలు ఉంటాయని ఆయన స్పష్టం చేశారు. భవిష్యత్తులో ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో గట్టయ్య, కేశవులు, బలరాం, శివకుమార్, భాస్కర్, వెంకటస్వామి, రిషికేశు, శుభోదయం, శుభం.
అందరికీ నమస్కారం. నేను గ్రూప్ 1 ఎగ్జామ్లో డిఎస్పీగా సెలెక్ట్ అవ్వడం జరిగింది. నైట్ 2 o'clockకి అపాయింట్మెంట్ తీసుకొని ఇంటికి వచ్చిన తర్వాత ఫస్ట్ సన్మానించడం అంటే ఫెలిసిటేషన్ చేయడం మీరే. సో అందరికీ thank you so much. ఇంతకు ముందు కూడా రావడం జరిగింది, అప్పుడు కూడా సన్మానించారు. ఎంతో డిప్యూటీ కలెక్టర్ DSP post వస్తుందని ఎంతో ఎంకరేజ్ చేసి వెళ్ళారు. డిప్యూటీ కలెక్టర్ పోస్ట్కి 475.5 మార్క్స్తో సేమ్ ఇంకొక అమ్మాయి ఉమ్మడి రంగారెడ్డి డిస్ట్రిక్ట్ నుంచి నాకు టై అవ్వడం జరిగింది. తను 30+, నాకు 24 ఇయర్స్ ఉండడంతో డిప్యూటీ కలెక్టర్ కాస్త డిఎస్పీగా మారింది. ఈ జర్నీలో నాకు అందరి సహకారం, తోడ్పాటు ఎంతో ఉంది. దాంట్లో మెయిన్గా నా సక్సెస్ని నా కుటుంబానికి ఇవ్వాలనుకుంటున్నాను నేను. నా కుటుంబ సభ్యులైన మా మమ్మీ కానీ, మా అక్క, మా అన్న, మా మామయ్య గంధం భాస్కర్, బాబాయ్ సొలొమోన్ బావ కానీ, జీసిరాజ్ బావ కానీ, మా అక్క వాళ్ళది, మా అన్నలది, మా పెద్దమ్మలది, అందరిది, ప్రతి ఒక్కరిది దీంట్లో పాత్ర ఉంది. ఎవరి పాత్ర లేకుండా ఈ విజయం అయితే నాకు రాదు. ఎందుకంటే చిన్న వయసులోనే కరెక్ట్ డిగ్రీ అయిపోయిన వెంటనే నేను నా తండ్రి గారిని కోల్పోవడం జరిగింది. అంటే అప్పుడే నేను బయటికి వెళ్ళి ఈ పరీక్ష సాధించాలని బయటికి వెళ్ళినప్పుడే ఈ లోటు నాకు జరిగింది. ఆ బాధని దిగమింగుకొని నేను మళ్ళీ కంబ్యాక్ అయ్యి ఈ సక్సెస్ రావడం, అది కూడా ఇంకా యూపీఎస్సీ అటెంప్ట్ చేయకముందే గ్రూప్ 1 ఎట్ ఏ టైం That ఎస్సీలో ఫస్ట్ డిఎస్పీగా సెలెక్ట్ అవ్వడం for the state of Telangana for the first time చాలా హ్యాపీగా ఉంది. Thank you so much అందరికీ. మీరు నన్ను ఫెలిసిటేట్ చేయడం చాలా చాలా చాలా. అండ్ మీ ఆశయాలు, మన దళిత జాతి ఆశయాలు, అంబేద్కర్ గారి goals, ambitions, aspirations I will compulsorily follow and implement in my duty. Thank you.